వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం హరికథా పితామహునిగా పేరుగాంచిన అజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు. ఈయన్ని హరికథా పితామహుడు అని అంటారు. ఐదు నిలువు వ్యాజ్యం కోర్టు కేసు దావా. ఎనిమిది అడ్డం మార్క్సిస్టు దృక్పథానికి కట్టుబడ్డ రాజకీయ పక్షం వామపక్షం వామ. ఆరు నిలువు ఇండోనేషియా దీవుల్లో అతిపెద్దది సుమత్రా. నాలుగు నిలువు రంగస్థల తెర యవనిక. పన్నెండు అడ్డం రాత్రి అంజనం నిశ. పదమూడు నిలువు ఏకకాలంలో నూరు అంశాలపై చెప్పే సాహితీ ప్రక్రియ శతావధానం. పదిహేను అడ్డం తుంటరి గడుగ్గాయి ఆకతాయి. ఇరవై అడ్డం భూమి ధారణి. పద్దెనిమిది నిలువు వివాహం కరపీడనం పాణిగ్రహణం. ఇరవై ఏడు అడ్డం పాండవుల్లో దేవుడు సహదేవుడు సహ. ఇరవై తొమ్మిది అడ్డం యుద్ధంతో వచ్చిన చావు మరణం. రణం అనగా యుద్ధం, దానికి మా జోడిస్తే మరణం. ఇరవై ఏడు నిలువు వాగ్దేవి ఈ మధ్యనే పుష్కరాలు జరుపుకున్న నది సరస్వతి. ముప్పై ఐదు అడ్డం ఒకటిలో నాలుగో భాగం పాతిక. పదిహేను నిలువు ఆంధ్రులకు ఈ సూరత్వం మెండని లోకోక్తి ఆరంభ సూరత్వం. ఆంధ్రులు ఆరంభసూరులు అని లోకోక్తి. పదిహేడు అడ్డం బొంగరం కాదు నశించేది భంగురం. పదకొండు నిలువు దేవాలయ స్తంభాలపై చెక్కబడ్డ బొమ్మ సాలభంజిక.
పంతొమ్మిది అడ్డం అన్నం వార్చిన నీరు గంజి. పంతొమ్మిది నిలువు బొడ్డు కత్తిగాటు ముల్లె గంటు. ఇరవై రెండు అడ్డం Telugu బ్రిక్ ఇటుక. ఇరవై రెండు నిలువు శబరిమల వెళ్లే ముందు అయ్యప్ప భక్తులు దీక్షలో వేసుకునే ముడి ఇరుముడి ఇరు. ఇరవై నాలుగు అడ్డం ప్రేమ కృతజ్ఞత నెనరు. ఇరవై ఒకటి నిలువు ఆకునరం చీపురు పుల్ల ఈనె. ఇరవై ఐదు నిలువు రొక్కం నగదు. ముప్పై అడ్డం పౌర్ణమి పాతాళ భైరవిలో తోటరాముడు వలచి వరించిన రాజకుమారి ఇందుమతి. ముప్పై నిలువు బంతి కాదు స్త్రీ ఇంతి. ముప్పై ఒకటి నిలువు వంటగదిలో విధిగా ఉండే గుడ్డ బట్ట మసిగుడ్డ. ముప్పై నాలుగు అడ్డం వాడుకలో సింహాద్రి అప్పన్న సిమాద్రి. ఇరవై ఎనిమిది నిలువు మిగతా కడమ శేషం తతిమ్మ. ఇరవై ఎనిమిది అడ్డం కుదువ స్థిరాస్తుల తాకట్టు తనఖా. ఇరవై ఆరు నిలువు సముద్రం జలాశయం అఖాతం. ముప్పై రెండు అడ్డం పడవపై పెత్తనం చేసేవాడు తండేలు. ముప్పై మూడు నిలువు నిశిత దృష్టి గల ఒక పక్షి డేగ. ఇరవై ఆరు అడ్డం తగిన సమయం అదను. ఇరవై మూడు అడ్డం గ్రామదేవతకు సమర్పించే నైవేద్యం బోనం. అలానే ఇరవై మూడు నిలువు దుష్టమృగాలను పట్టేందుకు వినియోగించే కపట యంత్రం బోను. రెండు నిలువు ఎలుగుబంటి భల్లూకం. పది అడ్డం స్వర్ణకారుడు కంసాలి. మూడు నిలువు హలం బలరాముడి ఆయుధం నాగలి. ఒకటి నిలువు మొదటి నుండి చివరి వరకు ఆద్యంతం. తొమ్మిది అడ్డం భూతకాలం గతం. ఏడు అడ్డం ప్రభుత్వ ప్రకటనల్లో మాత్రం ఇది సేవించుట ఆరోగ్యానికి హానికరం మద్యం. ఏడు నిలువు భర్తగల స్త్రీ సహధర్మచారిణి మగనాలు.
పదహారు అడ్డం పిసినిగొట్టుతనం లుబ్ధత్వం. పద్నాలుగు నిలువు స్వభావం పరమాత్మ తత్వం. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.